ఈ కార్యక్రమాన్ని సమర్పిస్తున్నవారు క్రాఫ్ట్ వారి పర్ఫెక్ట్.
నమస్తే రైతు సోదరులకు శుభోదయం. క్రాఫ్ట్ వారి పర్ఫెక్ట్ సమర్పించు నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. శుభోదయం వేళ రైతుల ఆశలు చిగురించేలా, వారు ఆర్థిక ప్రగతిని సాధించేలా అభ్యుదయ రైతుల అనుభవాలతో పాటు సాగుదారుల విజయగాథలను మీకు అందించే ప్రయత్నం చేస్తుంది మీ నేలతల్లి కార్యక్రమం. పన్నెండు ఎకరాల పొలంలో చెరుకు, కొబ్బరి, జామ, నిమ్మ తోటలను పూర్తి ప్రకృతి సిద్ధంగా పండిస్తూ సత్ఫలితాలను సాధిస్తున్న విజయనగరం జిల్లాకు చెందిన రైతు సత్యనారాయణ రాజు అనుభవాలతో పాటు పంట పొలాల్లో కీటకాలను నిర్మూలించేందుకు Delta Things Private Limited company నూతన టెక్నాలజీని వినియోగించి రైతులకు అందుబాటులోకి తీసుకొచ్చిన సోలార్ లైట్ పరికరం పనితీరును ఇవాల్టి కార్యక్రమంలో తెలుసుకుందాం పదండి. కాళ్లు తడవకుండా సముద్రాన్ని దాటవచ్చునేమో కానీ ఎరువులు వేయకుండా పంట పండించడం మాత్రం ప్రస్తుత పరిస్థితుల్లో అసాధ్యమనే చెప్పాలి. పూర్వం పశువులు, కోళ్ల నుంచి లభించిన ఎరువును పొలంలో చల్లటం వల్ల భూమికి బలం అందేది. కానీ కాలక్రమేణా వ్యవసాయంలో వచ్చిన వస్తున్న మార్పుల కారణంగా సహజ సిద్ధమైన ఎరువుల స్థానాన్ని రసాయనాలు ఆక్రమించాయి. అయితే అవగాహన లోపంతో పరిమితికి మించి రసాయనాలను సేద్యంలో వినియోగించడం వల్ల పెట్టుబడులు పెరిగి రైతుకు సాగు గిట్టుబాటు కావడం లేదు. రసాయనాల సాగులో నష్టాలే తప్ప లాభాలు చూసిన రైతులు చాలా తక్కువనే చెప్పాలి. ఈ నేపథ్యంలో ఏళ్లుగా రసాయనాల సాగు చేసిన లాభాలు ఊసేలేకపోవడంతో మళ్లీ ప్రకృతి సేద్యం వైపు అడుగులు వేస్తున్నారు కొంతమంది సాగుదారులు. ఆ కోవకే వస్తారు విజయనగరం జిల్లా మొరకముడిదాం మండలం శాంతం వలసకు చెందిన రైతు సత్యనారాయణ రాజు. రెండేళ్లుగా ప్రకృతి విధానంలో పన్నెండు ఎకరాల్లో వివిధ రకాల పంటలను పండిస్తూ సత్ఫలితాలను సాధిస్తూ స్ఫూర్తిగా నిలుస్తున్నారు ఆయన.
ఇరవై ఇరవై ఐదు ఎకరాల వరకు చెరుకు పండించేవాళ్ళం. ప్రతి సంవత్సరం ఏడు వందల నుంచి వెయ్యి టన్నుల వరకు సంకిలి షుగర్ ఫ్యాక్టరీకి సప్లై చేసేవాళ్ళమే. కానీ ఎప్పుడూ కూడా చాలా ఇబ్బంది పడేవాళ్ళమే, పెట్టుబడులకి, హార్వెస్టింగు, పేమెంట్కి సరిపోవడం వల్ల. తర్వాత తర్వాత మామిడి తోటలు ఉన్నాయి. మామిడి తోటలు కూడా బాగోలేవని చెప్పేసి ఇప్పుడేమో ప్రకృతి వ్యవసాయంలోకి మారాము. మా దగ్గర ఆవులు ఉన్నాయి, డైరీ ఫామ్ ఉంది. చెరుకు మేము ఫస్ట్ నాలుగు నుంచి ఐదు అడుగులు రో తీసుకొని మధ్యలోని వన్ అండ్ హాఫ్ ఫీటు లోతు తీసి బోధ తయారు చేసి ఆ బోధలో గెత్తం, అదే పశువుల ఎరువు, తర్వాత ఏమో ఘనజీవామృతం కలిపి అందులో వేసి వేపపిండి, వర్మీ కంపోస్టు కలిపి వేసి నాటడం జరిగింది. అంటే మేము సింగిల్ బడ్డు నాటుతాం. సింగిల్ బడ్డు నాటడం వల్ల ఏంటంటే మొక్క మొక్క దగ్గర వస్తుంది. ఎందుకంటే దూరంగా ఉండడం వల్ల వరుసకి వరుసకి దూరంగా ఉంటుంది కాబట్టి మొక్క మొక్క దగ్గర వచ్చేటట్టు చేసాము. దానివల్ల ఏటవుతుందంటే మాకు దిగుబడి పెరగడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు మీరు చూశారు, అది ఫోర్ మంత్స్ ప్లాంట్, అది ఆరో నెలలో వేసాము. కారణం ఏంటంటే మళ్ళీ మాకు నాలుగో నెల, ఐదో నెల, ఆరో నెల మాకు హార్వెస్ట్కి సమ్మర్ సీజన్కి కావాలి కాబట్టి దాన్ని అలాగేసాము. అప్పటికేంటంటే మాకు ఇంచుమించు ఎనిమిది నెలలు తొమ్మిది నెలలు ఏజ్లోకి వస్తుంది. ఎందుకంటే అది షార్ట్ టర్మ్ వెరైటీ కాబట్టి దాన్ని ఏమో ఆ విధంగా ఇచ్చేసాము.
రసాయనాల వ్యవసాయంలో నష్టాలే మిగలడంతో సేద్యాన్నే వీడదామనుకున్న తరుణంలో ప్రకృతి వ్యవసాయం మళ్లీ సత్యనారాయణ రాజులో నమ్మకాన్ని తీసుకొచ్చింది. పూర్తి ప్రకృతి సిద్ధంగా పండిస్తున్న పంటల నుంచి తక్కువ ఖర్చుతో నాణ్యమైన దిగుబడులు అందుతుండడంతో రైతు ఆనందానికి అవధులు లేకుండా పోయింది. ముఖ్యంగా రసాయనాలను వినియోగించిన సమయంలో ఎనిమిది ఫీట్లకు మించి చెరుకు ఎదుగుదల ఉండేది కాదని, కానీ ప్రకృతి విధానాలను అనుసరించడం వల్ల పద్నాలుగు ఫీట్ల ఎత్తు వరకు చెరుకు పెరుగుతుందని రైతు చెప్పుకొస్తున్నారు. అంతేకాదు, నాణ్యమైన చిక్కనైన చెరుకు రసం అందుతుందని, అందులో పోషకాలు అమితంగా ఉన్నాయంటున్నారు ఆ రైతు. స్థానికంగా ఒక చిన్న దుకాణాన్ని ఏర్పాటు చేసుకుని చెరుకు రసం విక్రయిస్తూ మంచి ఆదాయాన్ని కూడా పొందుతున్నారు ఆయన. అంతేకాక మేలుజాతి ఆవులను కొనుగోలు చేసి సొంతంగా డైరీ ఫామ్ను నడుపుతున్నారు.
దానికి వచ్చే మిల్లీ బెగ్ కానీ ఏదైనా చిన్న చిన్న ఇవి వచ్చినట్టయితే కషాయాలు, దశపత్ర కషాయం అని, తర్వాత పంచగవ్య, తర్వాత గోమూత్రం కలిపి స్ప్రే చేస్తుంటుంటాం. ఇప్పుడు అది అయిన తర్వాత దానికి ఏంటంటే కర్ర కడతాం అనమాట, పడిపోకుండా ఉండేటందుకు. అలా పడిపోకుండా ఉండడం వల్ల ఏంటంటే గ్రోత్ బాగుంటుంది. నెక్స్ట్ రెండోది ఏంటంటే క్వాలిటీ కూడా బాగుంటుంది. రేకు కూడా కొంతవరకు తీసేస్తాం, ఎండిపోయిన రేకంతా తీసేయడం వల్ల, చెరుకు తలక గెడకి ఎండ తగలడం వల్ల అది చాలా మంచి పంటగా దిగుబడి వస్తుంది. ఎక్కువగా పురుగు మందులు కానీ అవి ఇవి స్ప్రే చేయాల్సిన అవసరం ఉండదు. ఫోర్త్ మంత్ అయిన తర్వాత ఫిఫ్త్ మంత్ నుంచి వచ్చేటువంటి చిగురును కూడా మేము కట్ చేసేస్తాం. దానివల్ల ఏంటంటే ప్రధాన కాండం ఏదైతే ఉందో అది మాత్రమే పెరిగేటట్టు, వెనక నుంచి వచ్చేటువంటి ఉపకాండాలన్నింటినీ కూడా తొలగించేస్తుంటుంటాం అనమాట. అప్పుడు ఏటవుతుందంటే చెరుకు రసంలో నాణ్యత పెరుగుద్ది, చిక్కదనం వస్తుంది. తర్వాత ఏంటంటే మేము అది తీసుకున్న పోషకాలన్నీ ఆ కర్రకే వెళ్తాయి. ఎప్పుడైతే సైడ్ వచ్చేటువంటి ఎక్స్ట్రా వచ్చేటువంటి కాండాలను మనం తీసేస్తామో ఆ ఫస్ట్ కాండం మాత్రమే పూర్తిగా తీసుకుంటుంది. యాక్చువల్గా చెరుకు మామూలుగా పొడుగు ఎంత వస్తుంది, ఒక ఏడు ఫీట్లు ఎనిమిది ఫీట్లు వస్తుంది. కానీ మాకు పది నుంచి పన్నెండు పద్నాలుగు ఫీట్లు కూడా వస్తుంది.
చెరుకు, అరటి, కొబ్బరి, నిమ్మ, జామతో పాటు ఇతర పంటలను పండిస్తున్నారు ఈ సాగుదారు. చెరుకు తోటల మధ్యలో కొబ్బరి సాగు చేస్తున్నారు. కొబ్బరిలోనూ అంతరంగా జామ పండిస్తున్నారు. కొబ్బరిలో డీజే రకాన్ని సాగుకు ఎన్నుకున్నారు. ఈ రకానికి మొదట్లో కొమ్ము పురుగు ఆశించి కాస్త ఇబ్బంది పెట్టిందని వేప నూనెతో పాటు సగ్గుబియ్యం కషాయం, గంజి, పంచగవ్య, అలాగే కోడిగుడ్డు నిమ్మరసం వంటి సహజ సిద్ధమైన ద్రవణాలను వాడటం వల్ల సమస్య తీరిపోయిందని తెలిపారు. ఇక జామలోనూ చిన్నపాటి సమస్యలున్నా వాటిని సహజ సిద్ధంగానే నివారిస్తూ నాణ్యమైన దిగుబడిని సొంతం చేసుకుంటున్నారు.
కొబ్బరిలో జామ, ఇప్పుడు ఈ కొబ్బరి మేము డీజే వెరైటీ అనే తీసుకున్నాం. డీజే వెరైటీ చాలా కాస్ట్లీ మొక్క. దానికి ఫస్ట్లో ఏంటంటే మాకు మొవ్వు పురుగు అది ఇది చాలా ఇబ్బంది పెట్టింది. అలాగే ఇంచుమించు పదిహేను నుంచి ఇరవై వరకు మళ్ళీ రీప్లాంటేషన్ కూడా జరిగింది. అలా రీప్లాంటేషన్ జరిగిన మొక్కలు కూడా కొన్ని మధ్య మధ్యలో మీరు చూడవచ్చు.
కొమ్ము పురుగు వల్ల. తర్వాత మేము ఏంటంటే కొమ్ము పురుగుకి వేప నూనె నీళ్ళల్లో కలిపి మొక్కకు వేయడం జరిగింది. ఈ జామ మేము పెట్టి ఇంచుమించు పద్దెనిమిది నెలల నుంచి ఇరవై నెలలు ఇరవై ట్వంటీత్ మంత్ నడుస్తుంది, నైన్టీన్త్ ట్వంటీన్త్ మంత్లో ఉన్నాము. ఇప్పుడు ఇది మేము నాలుగోసారి ఐదోసారి కూడా హార్వెస్ట్ చేసాము. ఇప్పుడు ఫిఫ్త్ టైం హార్వెస్ట్కి రెడీగా అవుతుంది ఇంకో వారం పది రోజుల్లో. మామిడి తోట మీద తత్మ వ్యవసాయాల మీద జామ అయితే మాత్రం బాగానే ఉంది. ఇది అలహాబాద్ సఫేదా రకం. ఈ రకంతోనైతే మాత్రం తెగుళ్ళు అవి చాలా తక్కువే. మేము వేసే పెండెరువు కూడా ఏంటంటే ప్రతి సంవత్సరం చెట్టుకు ఐదు నుంచి పది కేజీలు వేస్తున్నాం. వేపపిండి అయితే ఒక కిలోనే వేస్తున్నాం. తర్వాత ఏమో జీవామృతం అయితే కంటిన్యూ వదులుతుంటుంటాం. ఈ వర్షాకాలంలోనే కొద్దిగా తక్కువ వదులుతాం. అది కూడా ఏంటంటే మేము బాగా మాగినటువంటి పశువుల ఎరువు మాత్రమే వాడతాం. ఇందాక మీరు చూశారు, అది వన్ అండ్ హాఫ్ ఇయర్గా నుంచి మాగినటువంటి రెండు సార్లు పైకి కిందకి పైకి కిందకి తిరిగేసినటువంటి మాగిన పశువుల ఎరువు. కాబట్టి ఏంటంటే అలాంటి ఎరువు అంటే మామూలుగా అది మేము పది పన్నెండు కేజీలు మేము వేస్తే మామూలుగా వన్ ఇయరు ఆరు నెలల తాలూకా పెండెరువు ఏంటంటే ఇరవై కేజీల పెండెరువుతో సమానం అది. కాబట్టి ఏంటంటే మాకు ఆ ప్రాబ్లం ఏం లేదు. మీరు చే చెట్లు చూస్తున్నారు, చాలా పచ్చగా ఉంటాయి, చాలా స్మూత్గా ఉంటుంది ఆకు. తర్వాత ఏం పూత పింజ కూడా మేము ప్రతి ప్రూనింగ్ చేసిన ప్రతి వారం నుంచి పదిహేను రోజుల లోపునే చిగురు చిగురుతో సహా పూత వస్తుంది.
ప్రతి సంవత్సరం ఒక్కో చెట్టుకు ఐదు నుంచి పది కేజీల పేడ ఎరువు, కిలో వేపపిండి వేయడంతో పాటు పదిహేను రోజులకు ఒకసారి జీవామృతాన్ని అందిస్తున్నారు. సుభాష్ పాలేకర్ సూచించిన జీవామృతం రైతులకు అందించిన గొప్ప వరం అని అన్నారు ఆయన. గో వ్యర్థాలతో పాటు చెట్లకు కావాల్సిన అన్ని రకాల పోషకాలను స్థానికంగా లభించే వనరులతో స్వయంగా తయారు చేసుకుని సమయానుకూలంగా ఇస్తున్నారు. దీంతో తోటంతా కూడా పచ్చగా ఉండటంతో పాటు పూత పిందె ఆశాజనకంగా ఉంటుంది. మరి సీజన్కు అనుగుణంగా ఎరువును ఏ విధంగా అందిస్తున్నారో రైతు మాటల్లోనే తెలుసుకుందాం.
మనం సంవత్సరంలో రెండు క్రాపులు మూడు క్రాపులు అని కాదు జామ, మీరు ప్రతి ఇరవై ఐదు రోజులకి ఒకసారి చిగురుని తుంచడం వల్ల, పించింగ్ చేయడం వల్ల ప్రతి ఇరవై ఐదు రోజులకి మీరు ఎప్పుడైతే చేస్తారో మీకు త్రూఅవుట్ ఇయర్ క్రాప్ ఉంటుంది. కాకపోతే ఏంటంటే అంత క్రాప్ తీసుకునేటప్పుడు చెట్టు బాగా నీరసపడుద్ది కాబట్టి ఆ నీరసం లేకుండా మనం దానికి అన్ని రకాలుగా అందించాలి. జీవామృతం అవనివ్వండి, ఘనజీవామృతం అవనివ్వండి, కోడిగుడ్డుతో తయారు చేసినటువంటి ప్రోటీను, నిమ్మరసం కోడిగుడ్డు ప్రోటీన్ అవనివ్వండి, లేకపోతే ఫిష్ అమినో యాసిడ్ అవనివ్వండి, లేకపోతే ఈ ఫ్రూట్ జ్యూసులతో చేసినటువంటి యాసిడ్స్ అవనివ్వండి, తర్వాత ఏమో జీవామృతం, ఘనజీవామృతం, పంచగవ్య, ఇంకా ఏదైనా దానికి ఏంటంటే చెట్టుకు కావాల్సిన ఆహారాన్ని మనం సమృద్ధిగా అందించగలిగితే అది సమృద్ధిగా మనం పంట తీసుకోవడానికి మనం దాన్ని తయారు చేయవచ్చు. నెక్స్ట్ రెండవది ఏంటంటే చెట్టుకి గాలి వెలుతురు తగిలేటట్టు మాత్రం మనం కంపల్సరీ కొన్ని కొమ్మలు తగ్గించడం, మధ్య మధ్యలో కొన్ని కొమ్మలు తీయడం, అది మాత్రం కంపల్సరీ చేయాలి.
ప్రకృతి విధానంలో వ్యవసాయం చేయడమే కాక అంతర పంటలను వేసి అధిక లాభాలు పొందుతూ అందరికీ ఆదర్శంగా నిలుస్తున్నారు రైతు సత్యనారాయణరాజు. సాగులో కష్ట నష్టాలున్నాయని వెనుదిరగకుండా ప్రత్యామ్నాయాలపై దృష్టి సారించి మెలకువలు పాటించినప్పుడే రైతు సేద్యంలో నిలదొక్కుకోగలుగుతాడని సూచిస్తున్నారు. అదే మంత్రం తనను లాభాల వైపు అడుగులు వేస్తుందని తెలిపారు ఆయన.
తైవాన్ పింకు అక్కడ నిమ్మ రెండు కలిపి ఇప్పుడు స్టార్ట్ చేసాం. అంటే ఇరవై ఐదు అడుగులకి ఒక నిమ్మ మొక్క, నిమ్మ మొక్కకి నిమ్మ మొక్కకి ఇరవై ఐదు అడుగులు వేసాం. అంటే ఎకరాకి వంద నుంచి నూట పది చెట్లు ప్లాంటేషన్ అయింది. జామ వచ్చి పది అడుగులు వరుసకి వరుసకి పది అడుగులు పెట్టాం. మొక్కకి మొక్కకి ఆరున్నర అడుగులు పెట్టాం. కారణం ఏంటంటే ఆరున్నర అడుగులు పెట్టడం వల్ల, పది అడుగులు పెట్టడం వల్ల ఏంటంటే గాలి సరిపోయినంత వెలుతురు సరిపోయినంత వస్తుంది. ఆరున్నర అడుగులు పెట్టడం కారణం ఏంటంటే మనం స్ప్రేలు చేసేటప్పుడు ఏంటంటే మధ్యలో మొక్కలు తక్కువ ఉన్నప్పుడు స్ప్రే మనం చేసేటప్పుడు మందు వేస్ట్ అవుతుంది. మొక్క దగ్గరగా ఉన్నప్పుడు ఏంటవుతుందంటే మొక్కకి మొక్కకి దగ్గర ఉంటుంది కాబట్టి ఎలాగో యువతలు పది అడుగులు గ్యాప్ ఉంది, ఇటు మొక్కే మొక్క ఆరున్నర అడుగులు ఉండడం వల్ల ఏంటంటే మొక్క మొక్క కలిసిపోయి ఉండడం వల్ల మనం కొట్టేటువంటి స్ప్రేలన్నీ కూడా మరి భూమి మీదకు పోకుండా మొత్తం చెట్టు మీదకి వస్తుంది అనే ఒక ఆలోచనతోని దానికి వచ్చాం. అందులోనే ఒకటి ఏంటంటే మేము మొక్క ఫస్ట్ టూ ఫీట్ వచ్చిన తర్వాత తల పించింగ్ చేస్తున్నాం. దాని నుంచి నాలుగు కొమ్మలు వస్తాయి. ఆ నాలుగు వీటికి మళ్ళీ పించింగ్ చేస్తే నాలుగు రెళ్ళు ఎనిమిది కొమ్మలు వస్తాయి. ఎనిమిది కొమ్మలు పించింగ్ చేస్తే ఎనిమిది రెళ్ళు పదహారు కొమ్మలు వస్తాయి. ఇంకా పదహారు కొమ్మలు వచ్చిన తర్వాత మాత్రమే మేము క్రాప్కి వదులుదామనే ఆలోచనలో ఉన్నాం. అంటే పదహారు కొమ్మలు రావడానికి మాకు పట్టేటువంటి సమయం మినిమం ఆరు నుంచి ఎనిమిది నెలలు అనుకుంటున్నాం. ఎనిమిది నెలల్లో వస్తే పన్నెండో నెల వచ్చేసరికి అంతా మా చేతికి కాయ వస్తుంది. అప్పుడు మేము కాయ అంటే క్రాప్కి తోటను సిద్ధం చేస్తాం. అంటే ముందు మొక్కకి మనం ప్రిపేర్ చేయాలి. ఎన్ని కొమ్మలు రావాలి, ఎన్ని కాయలు రావాలి, మనం ఎన్ని రోజులకు ఒకసారి పించింగ్ చేయాలి, ఎన్ని ఆకుల తర్వాత పించింగ్ చేయాలి, ఒక ఆలోచన ఉండి చెట్టును గొడుగు ఆకారంలో సరైన ఆకారంలో తీసుకొచ్చి దానికి గాలి వెలుతురు ధారాళంగా తగిలేటట్టు చేస్తే అది కూడా మంచి క్రాప్ వస్తుంది. మాకు ఊహ తెలిసిన దగ్గర నుంచి మామిడికి మేము బాగా అలవాటు పడి ఉన్నాం. కారణం ఏంటంటే అటు ఢిల్లీ రేకలు కానివ్వండి, ఇటు కలకత్తా కానివ్వండి, బరంపురం కానీ మాకు మ్యాంగోకు మంచి మార్కెటింగ్ ఉంది. నెక్స్ట్ రెండోది ఏంటంటే విజయనగరం జిల్లాలో మామిడి తోటలకు అసలు నీరు కట్టరు. ఆ నీరు కట్టకపోవడం వల్ల ఏంటంటే ఇక్కడ మామిడి పండు ఎనిమిది రోజులు తొమ్మిది రోజులు మామిడి పండు నిలువ ఉండేది. కాకపోతే ఇప్పుడు వచ్చినటువంటి ఈ స్ప్రేలు చేసేసి దానివల్ల ఏంటంటే ఎన్ని రోజులు అసలు కాయ కూడా నిలువ ఉండడం లేదు, పండు కూడా నిలువ ఉండడం లేదు. ఈ విపరీతంగా పురుగు మందులు కొడుతున్నారు. నెక్స్ట్ రెండోది ఏంటంటే పంట కూడా తగ్గిపోయింది. రెండోది ఏంటంటే అసలు మార్కెట్లో కూడా అసలు ఎన్ని రోజులు పళ్ళు నిలబడకపోవడం వల్ల కూడా దానికి మార్కెట్ తగ్గిపోవడం వల్ల మేము మామిడి తోటలు తీసేసి ఇప్పుడు ఆల్టర్నేటివ్ అంటే ఇప్పుడు నేను మొన్న నిమ్మ వేసిన దాంట్లో కూడా నిమ్మ మనకు కాస్తుంది కదా, బత్తాయి ఎందుకు కాయదు అని చెప్పేసి నేను ఒక యాభై మొక్కలు తెచ్చి బత్తాయి కూడా వేసాను. అంటే బత్తాయి కూడా సక్సెస్ అయితే నేను నా తోట రైతులు ఇంకెవరైనా వేస్తారనే ఉద్దేశం మీద.
బత్తాయి, తర్వాత ఏమో మాకు ఇక్కడ సీతాఫలం బాగా కాస్తుంది. ఎందుకంటే మాకు జంగిల్లో ఉండేటువంటి చెట్లే విపరీతంగా కాస్తున్నాయి. నెక్స్ట్ ఇయర్ ఏంటంటే ఓ టూ ఎకరాస్ త్రీ ఎకరాస్ నేను సీతాఫలం కూడా వేద్దామని ఆలోచనలో ఉన్నాను. మ్యాంగో తీసేసి జీవామృతం, ఘనజీవామృతం ఇవ్వడం అనేది మాత్రం అది నిజంగా సుభాష్ పాలేకర్ గారు వ్యవసాయదారులకు ఇచ్చినటువంటి అతి పెద్ద వరం. దాన్నైతే మాత్రం కాదనలేని విషయం. ఎందుకంటే అది మనం ముందు రోజు భూమి మీద పోస్తే మర్నాడు లేదు మూడో నాడు నుంచి మీకు వర్మి స్టార్ట్ అయిపోతాయి. నిజంగా ఆయన చెప్పినట్టు జోడెద్దులు ఎందుకు రైతుకి, జీవామృతం వాడితే ఐదు వేల ఎడ్లతోని ఐదు వేల జతలు దున్నేటువంటి దుక్కుని నీకు వానపాములే దున్నుతాయని చెప్పేసి ఆయన చెప్పారు. నిజంగా అది హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం.
ఈ కార్యక్రమాన్ని సమర్పిస్తున్నవారు క్రాఫ్ట్ వారి పర్ఫెక్ట్.